అయితే ఈ బాబుకి ఏమైందంటే మధ్యలో గొంతు పోయింది. చిన్నప్పటి సంది కాదు, మధ్యలోనే అసలే గొంతు ఒక్క మాట కూడా మామూలుగా పిల్లి గొంతు మాట్లాడినట్టు మాట్లాడుతుంది. ఒక ప్రవక్త పలికిన మాట అది నిజంగా నెరవేరుస్తుంది కనుక ఆ మాట ప్రకారం ఆ అబ్బాయికి రెండో మంగళవారం అక్కడ ఉండగానే వచ్చింది. మా ఊళ్ళో మా ఆమె కాడికి వచ్చిందట.
హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సూర్యాపేట జిల్లా అండి. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం నావులపాడు గ్రామం.
సూర్యాపేట జిల్లా నుంచి.
అయితే డిసెంబర్ అవతల ఒక 2-3 నెలల క్రితం నాకు సెల్లు లేదు, పెద్ద సెల్లు. మామూలుగా వేరే వాళ్ళ సెల్లులో చూస్తుంటే అయ్యగారు యూట్యూబ్లో వస్తుంటే చూసిన నేను. అయితే నేను బాగా నమ్ముతా దేవుణ్ణి విశ్వసించి, ఎక్కడైనా స్వస్థతలు జరుగుతున్నాయంటే వారిలో ఏమున్నది అనేది నాకు కొద్దిగా అర్థమవుతుంది దేవుణ్ణి నమ్మిన కనుక. అయితే అయ్యగారు ఆ యూట్యూబ్లో చేస్తున్నప్పుడు వేరే వాళ్ళ సెల్లు చూసినప్పుడు ఇట్లా కొట్టంగానే వచ్చింది, అరే ఇక్కడ పరిశుద్ధాత్మ బలంగా పనిచేస్తుంది. కానీ నేను నమ్మి ఇక మా బాబు ఒక పాత సెల్లు ఉంటే ఇచ్చింది. ఎప్పుడు అయ్యగారు యూట్యూబ్ చూసేవాడిని, ఒక గత 8 నెలల సంధి చూస్తున్నా. అయితే ఈ బాబుకి ఏమైందంటే మధ్యలో గొంతు పోయింది. చిన్నప్పటి సంధి కాదు, మధ్యలోనే అసలే గొంతు ఒక్క మాట కూడా మామూలుగా పిల్లి గొంతు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. నా బిడ్డ కావాలి ఏమా వరుసకి. అయితే వీళ్ళు సూర్యాపేట, మిర్యాలగూడెము, హైదరాబాద్ అన్ని హాస్పిటల్లో తిప్పిర్రు, చాలా డబ్బులు ఖర్చు పెట్టిర్రు. అయితే డాక్టర్లు అన్నారట కదా, ఏ ఏజ్ని బట్టి వస్తుందిలే ఏం కాదమ్మా అని అంటే, ఎందుకో దగ్గర ఉన్నదిగా ఇల్లు, ఎప్పుడు ఈ అబ్బాయి మాట్లాడుతుంటే అరే ఈ సమయంలో వీనికి గొంతు పోవడం ఏందని నేను అనుకొని, ఇక అరే బిడ్డ నువ్వు నా మాట ఏంటవారంటే ఏంది బాబాయ్ చెప్పు అన్నది. అంటే మీ బాబుని ఖమ్మంలో ఒక అయ్యగారు మాత్రం నేను కూడా పోలేదురా, నేను యూట్యూబ్లో చూసినా కానీ అక్కడ అద్భుతం జరుగుతుంది, పరిశుద్ధాత్మ బాగా అల్లాడుతున్నది, అక్కడ కార్యాలు చేస్తున్నాడు, పంపిరంటే వీళ్ళేమో కొద్దిగా అన్నిల కుటుంబం కాబట్టి నమ్మపోయేది, సరే తీసుకుపోయేటప్పుడు తీసిపో బాబాయ్ అనేది, కానీ వాళ్ళ పనులలో వాళ్ళు ఉండేది. బాగా 2 నెలల సంధి బతిలాడుతున్నా, లాస్ట్కు అమ్మ నువ్వు నన్ను వదిలిపెట్టట్లే తీసుకుపో బాబాయ్ అన్నది. అయితే తీసుకుపో అంటే అలాగనే ఇక నేను డిసెంబర్ నెలలో తీసుకొచ్చిన. ఇక్కడ తీసుకొచ్చినాక ఈ బాబు కూడా చెప్పినారే, ఆరాధనలు కానీ వాక్యం చెప్పేటప్పుడు సెల్లు పెట్టకురా అని, బస్సులో వచ్చేటప్పుడు నువ్వు బాగా వినాలి వాక్యము, దేవుని విశ్వసించాలిరా మనోడు అని చెప్పి అన్నాక ఆ బాబు కూడా బాగా దేవుణ్ణి విన్నాడు. బాగా అయ్యగారు చెప్పే మాటలు, ఇక్కడ జరుగుతున్న అద్భుతాలు కళ్ళారా చూసి విన్నాడు. అయితే అందరూ ఇక అయిపోయింది, ఆరాధన అయిపోయింది. ఒకవేళ మేము వచ్చినాక కూడా సరే ఈ బాబు కోసం కూడా నా భార్య చేస్తూనే ఉంది, అయ్యా ఈ కుమారుని ఇవ్వాలి అట్లనైనా స్వస్థపరచాలి, బాగుపడాలి, ఇతన్ని చూసి కూడా అనేకులు మారాలని నా భార్య చేస్తుంది. నేను మనసులో అనుకుంటున్నాం, పేరు పెట్టి పిలిచాలి ప్రభు అంటే సరే పిలవలేదు. ఆ రోజు చాలామందిని పిలిచింది, కానీ సరే ఇప్పుడు బాధపడకురా, నెక్స్ట్ అయినా పిలుస్తాడు దేవుడు, మళ్ళీ రావాలంటే వస్తలే తాత అన్నాడు. అయితే నేనేం చేసినంటే అందరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక నాకేం ఒక విశ్వాసం ఏం పడుతుందంటే ఆఖరికి అయ్యగారితోనన్నా ప్రార్థన చేయించుకొని పోవాలి అనే ఉద్దేశంతో అందరు పోయారు. అయ్యగారు అక్కడక్కడ ప్రార్థన చేస్తున్నారు, కానీ సరిగా వచ్చేసరికి మేము బయట కూకున్న వాళ్ళం దగ్గర ఊరికొచ్చినాం, అయ్యగారి దగ్గర ఊరికొచ్చినాం. వేరే ఒక వికలాంగుడికి ప్రార్థన చేస్తుంటే వాళ్ళకనే అయ్యగారు ఇట్లా సంగతి అయ్యగారు బాబుకు కొద్దిగా మాటలు రావట్లే, 5-6 నెలలు అయింది, ఈ మధ్యలో పోవడం అయింది అయ్యగారు అని అంటే, ఏ వస్తుంది లేను, లేదు లేదు అయ్యగారు మీరు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసి నేను పోతున్నప్పుడు కొన్ని గొంతు మీద పెట్టి ప్రార్థన చేసి కళ్ళు మూసుకొని ఏ వచ్చే నెల కల్లా వస్తుంది పో బాబు అన్నాడు. అనే ఏసు రక్తం 2 చుక్కలు వేసి ఏసు రక్తం దాపు, ఆ వచ్చే నెల కల్లా వస్తాయిలే అన్నాడు. అయితే మరి జనవరి 2వ మంగళవారం రావాలి కదా, డిసెంబర్ 2వ మంగళవారం వచ్చినాం కదా, 2వ మంగళవారం రావాలి. అయితే ఆ 2వ మంగళవారం నాకేమైందంటే వేరే మిరాలు కూడా మా బంధువులు ఏదో ఫంక్షన్ అవుతుంటే నేను పోయినా, మీరు పోరా అని చెప్పి అమ్మాయికి ఈయన చెప్పిన, చెప్తే వీళ్ళు పోలే. ఆ 2వ మంగళవారం ఏమైందంటే ఆ మధ్యాహ్నం కల్లానే 2వ మంగళవారం వీడికి రావాలనుకున్నాం కదా, ఆ 2వ మంగళవారం మధ్యాహ్నం కల్లా ప్రభు వాళ్ళని పంపించని నేను అక్కడ మనుషులు అనుకుంటున్నా. ఈ మధ్యాహ్నం కల్లా రోజు ఏసు రక్తం తాగమని చెప్పిన, 3 చుక్కలు నీళ్ళలో వేసుకొని షాయి గ్లాస్ అంతలా ఉదయం సాయంత్రం తాగురా, నువ్వు విశ్వసించు నా గొంతు వస్తుందని చెప్పి అదేవిధంగా రోజు తాగుతున్నట. అదే జనవరి 2వ మంగళవారం కల్లా మధ్యాహ్నం కల్లా మాట్లాడిందండి.
గట్టిగా చెప్పండి కూడా దేవుని మహిమపరచు.
అసలు గొప్ప అద్భుతం చేసింది దేవుడు.
Praise the Lord, praise the Lord.
2వ మంగళవారం ఇక్కడికి రాలే, రాకుండా కానీ అయ్యగారు సేవకుడు దైవ సేవకుడు ఒక ప్రవక్త పలికిన మాట అది నిజంగా నెరవేరుస్తుంది కనుక ఆ మాట ప్రకారం ఆ అబ్బాయికి 2వ మంగళవారం అక్కడ ఉండగానే వచ్చింది. మా ఊళ్ళో మా ఆమెకాడికి వచ్చిందట, అక్కడ నాకు నోరు వచ్చిందని ఊరు మొత్తం సాక్ష్యం చెప్పిండు.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు బాగా.
దేవునికి మహిమ కలుగు.
ఏం పేరు నాన్న నీ పేరు?
చరణ్.
చరణ్. గట్టిగా చెప్పలు కూడా దేవుని మహిమపరచు. నీకేమనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. అంతకుముందు రాలేదు నీ గొంతు.
రాలేదు,
పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చిన తర్వాత, ఇక్కడ దైవజనులు ప్రార్థించిన తర్వాత నీకు ఇప్పుడు మంచిగా వస్తుంది స్వరం, మాట వచ్చింది నీకు ఇప్పుడు.
వచ్చింది. అవును, వచ్చింది.
గట్టిగా చెప్పలు కూడా దేవుని మహిమపరచుదాం. Praise the Lord, praise the Lord. మన దేవుడు ఏదైనా చేయగలిగిన శక్తిమంతుడండి. చూడండి, ఆయనకి మాట రాలేదంట, కానీ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చిన తర్వాత బిడ్డ ఇప్పుడు చూడండి ఎంత చక్కగా గంభీరంగా మాట్లాడుతున్నాడు. ఈ స్వరం ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.